అందరికీ శుభోదయం. ఈరోజు పంచాంగం మరియు పూర్వాషాఢ నక్షత్ర జనన దోషములు, లక్షణములు, ఇంకా ఈరోజు ఏ పనులకు మంచిదో తెలుసుకుందాం. సెప్టెంబర్ ఆదివారం భానువాసరః 8/9/2024 శ్రీ క్రోధినామ సంవత్సరం భాద్రపద మాసం వర్ష ఋతువు దక్షిణాయనం. ఈరోజు విశేషం అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం. సూర్యోదయం 5:51, సూర్యాస్తమయం 6:11. శుభ సమయం ఉదయం 7 గంటల నుండి 9 గంటల వరకు. రాహుకాలం సాయంత్రం 4:30 నుండి 6 గంటల వరకు. యమగండం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4:25 నుండి 5:13 వరకు. వర్జం సాయంత్రం 6:53 నుండి 8:37 వరకు. అమృత గడియలు తెల్లవారుజామున 5:10. తిథి శుక్ల పంచమి పగలు 3:35 వరకు, తదుపరి షష్ఠి. నక్షత్రం స్వాతి పగలు 12:47 వరకు, తదుపరి విశాఖ. పూర్వాషాఢ నక్షత్ర జన్మ దోషములు తృతీయ పాదముందు పురుషుడు జన్మించిన తండ్రికి, స్త్రీ జన్మించిన తల్లికి దోషము. ఈ దోష శాంతికి రుద్రాభిషేకం, నక్షత్ర నవగ్రహ జపములు జరిపించుకొనవలెను. మిగతా ప్రథమ, ద్వితీయ, చతుర్థ పాదములందు జన్మించిన స్వల్ప దోషము ఉండును. సామాన్య శాంతి చేయించుకోవలెను. వారి లక్షణములు చూద్దాం. పురుష జన్మమైన వినయ విధేయతలు గలవాడును, ప్రసన్న వదనుడును, త్యాగగుణము గలవాడును, అభిమానవంతుడును అయి ఉండును. స్త్రీ జన్మించిన ఆదరాభిమానములు గలదియును, విశాల నేత్రములు గలదియును అయి ఉండును. ఈరోజు ఏ పనులకు మంచిది అంటే అన్నప్రాసనం, నామకరణం, సీమంతం, అద్దె ఇల్లు మారుటకు, వ్యాపారం, వాహన ప్రారంభంకు మంచిది. మీకు ఈ వీడియో ఉపయోగపడితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.